పత్రిక విలేకరులకు నా నమస్కారం నిన్న చిన్న శ్రీ శక్తి గుడి దగ్గర జరిగిన ఘటన దుర్గప్ప మరియు శ్రీరాములు కుటుంబానికి దానికి ముఖ్య కారణం శ్రీరాములు వాళ్ళు బెల్ట్ షాప్ నడిపిస్తున్నారు అదే ఏరియాలో ఉన్న దుర్గప్ప ప్రస్తుత ఇన్ఛార్జ్ కాబట్టి అక్కడ ఉన్న ఆడవాళ్ళు ఆయనకు పోయి ఇలా చేస్తున్నారు మాకి రోడ్కి వచ్చి పోయేకి ఇబ్బంది అవుతుందని చెప్పడంతో దుర్గప్ప శ్రీరాములు వాళ్ళ నాన్నగారు తిప్పయ్య మేనమామ అనే చనువుతో పోయి మమ ఇది మంచి పద్ధతి కాదు ఏదైనా ఉంటే లోపల చూసుకోండి మరి ఇట్లా పబ్లిక్ గా అయితే బాగోదు అని చెప్పడంతో అక్కడ ఉన్న శ్రీరాములు నువ్వు మాకి మా ప్రభుత్వం ఇది మా కృష్ణమ్మ కుందలే ఏమలేనిది అని మీసలు దూనాడు అక్కడికి ఓర్పుతో మామ ఇది మంచి పద్ధతి కాదు నువ్వు మా మేనమామ అని నచ్చ చెప్పడంతో నీది ఏమో కొడక అని మీద పోయినాడు ఈది తెలిసిన వెంటనే మా మామ కాబట్టి మేము అందరూ అక్కడ పోయి వాళ్ళని వీళ్ళని వాళ్ళని ఏడిపించినాము మా నాన్నగారు కూడా తిమ్మప్ప పట్టణ అధ్యక్షుడు అయినా కూడా ఆ శ్రీరాములతో ఉండే చనువుతో ఇట్లా చేసేట్లలే మీరు మీరు తల్లి పిల్ల గొడవ పడితే ఎందుకు గొడవ పడతారు అని చెప్పడంతో మొత్తం మా నాన్న మీదకే చేసినారు దీనికి ఈ గొడవకి ముఖ్య కారణం మీరు నడుపుతున్న బెల్ట్ షాపే దీనికి రాజకీయానికి ఎటువంటి సంబంధం లేదు ఓకే రాజకీయ రాజకీయం పోయడం చాలా తప్పు ఇప్పుడు మీరు టీడీపీ వాళ్ళపై వైఎస్ఆర్ వాళ్ళు వచ్చినారంటే మీ టీడీపీలో ఎవరు ఉన్నారు మీ కుటుంబ సభ్యులంతా ఉండేది వైఎస్ఆర్ మీ కుటుంబ సభ్యులను ఒక్కటే టీడీపీ వేసుకున్నావు దీనికి పార్టీకి ఈ ఘర్షణకి ఎటువంటి సంబంధం లేదు మీ నాన్నగారు కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నారు మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మన టీడీ ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ నాన్నగారు ఒక చిన్న పబ్లిక్ స్కూల్ నడుపుతున్నారు దానికి లైసెన్స్ ఉందో కూడా మాకు తెలియదు ఏమన్నారు ఈ గేర్ లో మా ప్రభుత్వం వచ్చింది యానా కూడకన్నా కానీ యా పిల్లలన్న గాని మా స్కూల్లోనే చేరాలా అని వెంటనే నువ్వు ముళ్ళ కంపేసినావు వేరే స్కూల్కి దగ్గర పోకూడని నువ్వు ముళ్ళ కంపేసినావు ఈ విషయము మా గౌరవనీయులు ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు అన్నగారు దృష్టికి తీసుకోపోతే ఆయన మందలిచ్చాడు ఆయన మందలిచ్చిన వెంటనే నాకు మీనాక్షి నాయుడు గారు న్యాయం చేయలేదని వెంటనే కృష్ణమ్మక్క దగ్గర పోయి కలిసినవు అప్పటికి రెండు వర్గాలు ఉన్నాయి మీనాక్షి నాయుడు అన్న అన్నగారైనా టీడీపీనే కృష్ణమ్మక్క అన్నగారు అయినా కృష్ణమక్క గారైనా టీడీపీనే నాకు మీనాక్షి నాయుడు గారు న్యాయం చేయలేదని వెంటనే పోయి కృష్ణమ్మక్కతో పోయి చాటిల్ని చెప్పినావు దీని దీనికి సంకేతం తీస్తుంది అలాగే మా కృష్ణ ఉందని పీర్ల పండుగలో దౌర్జన్యం చేసి కుల మత కుల మతాలకు అతీతంగా జరుపుకునే పండుగ అది అటువంటి పండుగని ఎవరు ఎగిరినట్టు చేసేవి పీర్ల పండుగ రోజున పీర్ల పండుగ అంటేనే ఒక నెల ముందు నుంచి అందరూ ఇది చేయాలా అది చేయాలా ఇట్లా అట్ల అట్లా అంటారు అటువంటి పండుగని ఎగిరిని కోకుండా చేసేవి ఇదా మన ప్రభుత్వంలో మనం చేసేది దీనికి మన పట్టణ అధ్యక్షునికి ఏం సంబంధం ఇది ఇది చెప్తారా ఏమన్నా అయితే మాకు మీనాక్షి నాయుడు గారు న్యాయం చేయాలా న్యాయం చేయాలా అంటే ఇది చేస్తే న్యాయం చేస్తారా ఇటువంటి ప్రోత్సహిస్తారా మనము అలాగే ఇప్పుడు నిన్న జరిగిన ఘర్షణ జరిగిన వెంటనే మన నాయకులు అక్కడ ఉండే మా శివ గారికి పంపించి వెంటనే అక్కడ చేరుకొని ఎవరికి ఏమేమైందని చూసినారు నాయకులైతే ఇలాంటి చేయాలి కానీ నన్ను ఎస్పీ కంప్లైంట్ చేస్తా వాళ్ళు కంప్లైంట్ చేస్తా అంటే ఇక్కడ సిఎ శ్రీరామ్ గారు గట్టిగా ఉన్నారు ఆయన దాటి ఏదైనా జరిగితే ఎస్పీ వరకు పోవాల కృష్ణమ్మక్క గారు జరిగింది రెండు కుటుంబాలే ఇందులో పార్టీకి ఎటువంటి సంబంధం లేదు ఇక్కడ వైఎస్ఆర్ వాళ్ళు ఉన్నారు అక్కడ వైఎస్ఆర్ వాళ్ళు ఉన్నారు ఒకరిని పట్టుకొని మనం రాజకీయానికి రంగు పూసే తప్పు ఇది మన పార్టీకి చెడ్డ పేరు ఇది నేను అక్కడికి మీతో మాట్లాడినారు మా నాన్నగారు ఉన్న అక్క దీనికి అత్త అంటారు అత్త దీనికి రాజకీయానికి ఎటువంటి సంబంధం అంటే కూడా మీరు వినలేదు రాజకీయానికి ఘర్షణకు సంబంధం లేదు ఇంకోటి ఈరోజు పొద్దున పత్రికలో చూసిన ఏదో స్థలం విషయంలో గొడవ పడినారు అని జరిగింది యాక్చువల్గా వాళ్ళు ఉండేది ఒక దేవాలయ స్థలంలో ఫంక్షన్ స్థలంలో దానికి అధ్యక్షుడు దుర్గప్ప తిమ్మప్ప ఒకనొక టైంలో ఆ గుడిసి భూపాల భూపాలన్న గారి ఆదేశాల మేరకు ఏమన్నారు ముసలిళ్ళు ఏదో బయటికి పోతే బతుకుతారు ఈడే ఉండని అంటే అట్లే పెట్టి ఆ ముసలి అంటే తిప్పయ్య వారి భార్య అక్కడే ఉంటారని ఆ గుడిసె అట్లే నిలబెట్టించి అదే గుడిసెలో పెడితే ఒక సంవత్సరం తర్వాత ఆ ముసలి వాళ్ళని బయటకి కెంటేసి వీళ్ళు ఉన్నారు అదే దేవాలయ గుడిసెలో మరి ఏం చేస్తున్నారు మీరు సొంత అమ్మ నాన్నలనే బయటకు ఎండితే దుర్గప్ప వాళ్ళని పది పదహైదు రోజులు పెట్టుకున్నాడు వాళ్ళని పెట్టుకొని అన్నం పెట్టినాడు ఆ విశ్వాసం లేదా మరి ఆ అవ్వ నాకు అవ్వ అవుతుంది మన మా తాతగారు అంటే ఆమెకి ప్రాణము అక్క అంటుంది తమ్ముడు అంటుంది మరి అవ్వ నువ్వున ఒకసారి చూసుకోవాలా నీ సొంత కొడుకులే నిన్ను బయటికి దొప్పినప్పుడు ఒక దుర్గప్ప తిమ్మప్పే నిన్ను పట్టుకున్నారు ఈరోజు ఏదో మాట్లాడితే ఈరోజు ఏదో జరిగిందని ఇంకోటి ఏదేదో మాట్లాడితే నువ్వు నమ్ముతావు నమ్మలేదో ఒక పది రోజుల కింద ఈడ తిమ్మప్ప ఇంట్లోనే వచ్చి నువ్వు న్యాయం చేసుకోపోయినావు నా నన్ను ఊడ్చలేరు బయటకు దొక్కుతున్నారని మరి ఇవన్నీ నువ్వు కూడా దృష్టిలో పెట్టుకోవాలా ఈ రోజు ఎవరో చెప్పిన మాటలు విని ఏదో ప్రెస్ ముందు మాట్లాడితే ఏదో జరుగుతుందని మాట్లాడడం తప్పు ఒక పార్టీని అడ్డు పెట్టుకుంటే మాకు న్యాయం జరుగుతుంది అనుకోవడం తప్పు ఇక్కడ ముఖ్యంగా మన శ్రీరాములు గారి గురించి చెప్పారు ఏదైనా పార్టీ అధిష్టానికి తీసుకుపోతా నువ్వు నేను తీసుకోపోతే పోయేది కాదు అది ఇక్కడ ఒక టీం ఉంటుంది నువ్వేం చేస్తున్నావో గమనిస్తారు నేనేం చేస్తానో గమనిస్తారు పట్టణ అధ్యక్షుడు ఏం చేస్తున్నాడో గమనిస్తారు ఏమో నేను తీసుకోకపోతా వాళ్ళు తీసుకోపోతా వీళ్ళు తీసుకోపోతా అంటే జరిగేది కాదు ఇది కాబట్టి ఏదైనా కాని ఇక్కడ అన్న గారికి ఒక టీం ఉంది నాయుడు అన్న గారికి ఒక టీం ఉంది వాళ్ళు ఆ ని ఎంక్వైరీ చేస్తారు కానీ నీ మీద నా మీద కోపంతో నువ్వు చెప్తే నీ మీద అసలు అయితే నేను చెప్తే వినే రకం కాదు వాళ్ళు కాబట్టి ఒక నాయకులకి మనం పేరు తాగూడు ఏదన్నా ఉంటే ఇది రెండు కేవలం రెండు కుటుంబాల సమస్య ఇది రెండు కుటుంబాల మధ్య జరిగిన ఘర్షణ తోపులాట అంతేగాని దీనికి రాజకీయ రంగం పూసి ఒక పట్టణ అధ్యక్షుడిని ఇంకొకటి ఇంకొకటి చేయడం చాలా తప్పు ఈరోజు ఇదే పట్టణ అధ్యక్షుడు ఘర్షణ జరిపింటే ఆయన కొడుకుని ఎందుకు పెడతారు మా తమ్ముడు బాలనాయుడు పట్టణ అధ్యక్షుని కొడుకు స్టేషన్ లో ఉన్నాడు నిన్న రాత్రి నుంచి ఇదే తిమ్మప్ప ఎవరైనా కొడుకుని స్టేషన్ పట్టేయాలనుకుంటాడా ఘర్షణ జరిపించి ఏం మాట్లాడుతున్నారు ఊకే నోటుకు వచ్చిందంతా మాట్లాడి ఏదో నా ముందు మైక్ ఉంది కదా గట్టికి మాట్లాడితే మాకు న్యాయం జరుగుతుంది టీడీపీ కంట్రో వేసుకుంటే అయిపోతాది అనేది కాదు పార్టీకి ఏ విధంగా న్యాయం చేస్తున్నాము ఇప్పుడు నాయకులు కూడా మనకి ఏం చెప్తారు ఏ బెల్ట్ షాపులు పెట్టు సరే మందమ్ము స్కూల్కి ముల్లకం పట్టుమై నీ ఎన్నికలు నన్ను ఉన్నాడని చెప్తారు అవన్నీ ప్రోత్సహించరు ఏదన్నా గాని మనకు తోచినంత సాయం చేయాలా ఎటు పక్క న్యాయం ఉంటే అటు పక్క చూస్తారు నాకు తెలిసినంత వరకు నాయకులు కూడా న్యాయం ఇది జర ఇది తెలుసుకోవడానికి ఒక పది పదహైదు రోజులు పడుతుంది మనం ఊకే మాట్లాడి న్యాయం చేయాలా న్యాయం చేయాలంటే న్యాయం జరగదు ఈ ఘర్షణ పడింది కేవలం ఒక బెల్ట్ షాప్ తుకు నుంచి మీన మామ అనే చనువుతో వాళ్ళు నీ మీ ఇంటి దగ్గరకు వచ్చి చెప్నారు దాన్ని మీరు ఏదో రకంగా తీసుకొని డబ్బులాడుకున్నారు దీనికి రాజకీయానికి ఎటువంటి సంబంధం లేదు మా నాన్న ఆ అనే స్థాయి గును కాదు ఇది ఎందుకంటే నిన్ను ఎదిగిచ్చిందే తిమ్మప్ప ఒకనొక టైంలో నిన్ను ఈ శుక్రంపేటలో శ్రీరాములో ఎవరు అంటే తిమ్మప్ప ముఖ్య అనుచరుడు అంటారు ఇప్పటికూన అదంతా పెట్టుకొని నువ్వు తిమ్మప్ప ఎదిగినీడు ఎదిగినీడు అంటే తిమ్మప్ప ఎది నువ్వు ఎదిగిందే ఇది కూడా పెట్టుకోవాలా గుర్తు పెట్టుకోవాలా శ్రీరామ్ ఊకే మనం మాట్లాడితే ఏదో మాట్లాడితే అయిపోతుందని కాదు కావున ఏదైనా కానీ ఇది రెండు కుటుంబాల మధ్య జరిగిన తోపులాట మాత్రమే దీనికి రాజకీయానికి ఎటువంటి సంబంధం లేదు ఒక ఉన్న మా పట్టణ అధ్యక్షుడు శ్రీరామునికి ఉన్న చనువుతో ఇలా మీరు మీరు తల్లి పిల్ల కదా ఇలా గొడవలు పడితే ఎట్లా అని చెప్పడానికి పోయి పోయినాడు అంతేగాని మీ వాళ్ళే ఏదో చేస్తారు వాళ్ళు ఏదో చేస్తారు మీరు ఏదో చేస్తారని అనుకోవడం చాలా తప్పు సొంత మీ అమ్మ నాన్ననే నువ్వు బయటకు కంటేస్తే మిమ్మల్ని మీ అమ్మ నాన్ననే అక్కడ పెట్టింది తిమ్మప్ప దుర్గప్పే సొంత కొడుకులే ఊర్చుకోలేదు తల్లిదండ్రుల్ని అలాంటి వారిపై నిందలు వేయడం చాలా తప్పు జరిగింది ఉన్న వాస్తవాన్ని చెప్పాలి కాని అంతేగాని ఒక దేవాలయ స్థలంలో ఉన్నారు మీరు ఆ స్థలం కమిటీ సభ్యులు పీకేసే ఇప్పుడు శ్రీరాములు వాళ్ళిద్దరి మీద నింద వేయడానికి ముఖ్య కారణం అదే